శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే, సరస్వతి నమోస్తుతే. సభాధ్యక్షులు, సరస వాగ్దక్షులు, సాహిత్య కృషి ఎంతో చేసినా చేస్తున్న ఋషితుల్యులు ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసి ఎన్నో సూక్తి మౌక్తికాలను మనకు పంచినటువంటి విశ్రాంత ఐఏఎస్ అధికారి శ్రీ ముక్తేశ్వరరావు గారు, అలాగే అనంత శాస్త్రం బహువేదితవ్యం అన్నారు. ఇక్కడ కొంచెం నిర్వచనాన్ని మార్చుకోవాలి. శాస్త్రం అనంతము అని, కానీ ఇక్కడ మా అనంతకృష్ణ గారు ఉన్నారు. అనంత శాస్త్రం అంటే అనంతుని నుంచి పంచబడేటువంటి శాస్త్రాలు అనంత శాస్త్రం. అది నిజంగా కూడా వారు చేస్తున్న సేవ అమోఘమైంది. ఆన్లైన్ మాధ్యమంగా వారు ఎన్నో సంస్కృత శాస్త్రాలను బోధిస్తూ ఉన్నారు. చాలా సంతోషం. నేను వారి నిరుక్తాన్ని విన్నాను, అలాగే వ్యాకరణాన్ని కౌముదిని విన్నాను. చాలా సంతోషం. వారి నాడు సౌందర్య లహరి సౌందర్యం గురించి అత్యంత సౌందర్యవంతంగా ప్రసంగించారు. వారికి అట్లాగే నా గురించి ఎంతో గొప్పగా ప్రశంసా పద్యాలు వ్రాసినటువంటి మా ఆచార్య ఫణీంద్ర గారికి, పద్య కవితా ధురంధరులు వారు చాలా ఇంగ్లీష్ పదాలను కూడా తెలుగు పద్యాల్లో చక్కగా ఇమిడించి ఎంతో సామాజిక స్పృహతో పద్యాలు వ్రాయగలిగిన వారు మా ఆచార్య ఫణీంద్ర గారు. వారికి అట్లాగే మాకు అత్యంత ఆత్మీయులు మా దత్తాత్రేయ శర్మ గారు. విశేషం ఏమిటంటే వారు పనిచేసినటువంటి ప్రతి స్కూల్లో నేను అవధానం చేశాను. అంత ఆత్మీయత. ప్రతి పురస్కారం వెనుక వారి సంస్కారం ఉన్నది. సాహితీ ప్రభాస బిరుదాంచితులు మా దత్తాత్రేయ శర్మ గారు. వారు నా అవధాన సభలకు చాలా వరకు అధ్యక్షులుగాను సంచాలకులుగాను ఉన్నారు. ఎంతో చక్కటి సౌహిత్యం కలిగిన వారు, మంచి మూర్తిమత్వం కలిగిన వారు, అట్లాగే సాహితీ మూర్తిమత్వం కలిగిన వారు.
మంచి స్వచ్ఛమైనటువంటి హృదయం, సాత్వికుడు, తాత్వికుడు. అటువంటి మా దత్తాత్రేయ శర్మకు ఈ సభలో చిక్కడు దొరకడు ఒకడున్నాడు. వారెవరంటే దర్శనం వెంకటరమణ శర్మ. ఎవరికి చిక్కడు, ఎవరికి దొరకడు. ఈవేళ ఇక్కడ దొరికాడు, చిక్కాడు. విశేషం ఏమిటంటే హైదరాబాద్లో బ్రేక్ఫాస్ట్ చేస్తాడు ఆయన, వారణాసిలో లంచ్ చేస్తాడు, శృంగేరిలో డిన్నర్ చేస్తాడు. అంత గొప్ప ధర్మ సంస్థాపన కోసం అహర్నిశము కృషి చేస్తున్నటువంటి వారు. అది వారి దర్శనం పత్రిక గురించి నేను ఒకసారి ప్రస్తావించినట్టు గుర్తు ఏమిటంటే, దర్శనం వేదధర్మస్య పరిత్రాణ సుదర్శనం, దర్శనం వేదధర్మస్య పరిత్రాణ సుదర్శనం, తత్పత్రికా స్థాపకం శ్రీ రమణార్యం నమామ్యహం. ఏంటంటే ధర్మ సంస్థాపన కోసం సుదర్శనమే ఆ దర్శనం, సుదర్శన చక్రమే. అంత గొప్ప పత్రికను స్థాపించి వ్యవస్థాపకుడై ధర్మం విషయంలో చాలా నిక్కచ్చిగా ఉంటాడు. కాబట్టి అలాంటి వేద ధర్మాన్ని పోషించేటువంటి గొప్ప ధార్మిక యోధుడు మా వెంకటరమణ శర్మ. మా ఇద్దరికీ కూడా ఎంత మంచి చనువంటే మా ఇద్దరిలో సరసాలకు యతిప్రాసలు ఉండవు. అలాంటి సరసాలు మా ఏ యతిప్రాసలు ఉండవు, అంత చనువు. అటువంటి మా darshanam sharma దర్శనం ఈవేళ కలగడం నాకు చాలా ఆనందదాయకం. చాలా రోజులైంది. అట్లాగే అష్టావధాని ఆత్మీయుడు గౌరీ శంకర శర్మ, ముత్యంపేట గౌరీ శంకర శర్మ ఎంతో ప్రేమాదరాలతో ఇక్కడికి విచ్చేశారు. మరి విమర్శకాగ్రేసలు సంగనభట్ల నరసయ్య గారి సభలో ఉన్నారు, చాలా ఆనందం. విమర్శ రూపిణి విద్య వియదాది జగత్ప్రసూహు అని లలితా సహస్రనామ స్తోత్రం చెబుతుంది. వారు సరస్వతీ స్వరూపులే, విమర్శ రూపిణి విద్య. అలాంటి విమర్శ రూపిణి విద్యకు వారి ఆదర్శం. అటువంటి విమర్శక అగ్రేసర్లు సభలో ఉండడం ఆనందం. సాధన నరసింహాచార్య గారు ఇచ్చేశారు, వారికి ధన్యవాదాలు, చాలా ఆనందం వారు ఉండడం. అట్లాగే ఇంకా కేవిఎన్ ఆచార్య వారు ఒక కనిపించని కృషి చేస్తారు.
అవధాన విద్యా వికాస పరిషత్తు మా శర్మ స్థాపించాడు, దత్తాత్రేయ శర్మ గారు. వారికి చేదోడు వాదోడుగా ఉంటూ విద్యార్థులకు కట్టుబాట్లు నేర్పుతూ ఎంతో చక్కగా వారి పరిశ్రమను పంచుతారు. అలాంటి మా కేవీఎన్ ఆచార్య గారు ఉన్నారు. సభలో విశేషం ఇంకా మా నీలకంఠం గారు ఎంతో వాత్సల్యంతో ఆదరంతో ఇక్కడికి వచ్చేశారు. వారి గురించి సాహిత్యోద్యాన సత్కేళీ నీలకంఠం బుధోత్తమం, సాహిత్యోద్యాన సత్కేళీ నీలకంఠం. ఇక్కడ నీలకంఠం అనే పదము రెండర్థాలలో ఉంది. నీలకంఠము అంటే నెమలి. ఎట్లా వారి నెమలికి ఎట్లా అన్వయం అవుతుంది ఇక్కడ అంటే సాహిత్యోద్యానంలో ఆడుకునేటువంటి నీలకంఠం వారు. సాహిత్యోద్యాన సత్కేళీ నీలకంఠం బుధోత్తమం సుధాకంఠం సుధాకంఠం చ సౌహిత్య హృదయం సదయం భజే అని. వారు నీలకంఠం గారు సుధాకంఠులు, అంటే అమృతతుల్యమైనటువంటి కంఠం కలిగిన వారు. ఎంత వారు పాడితే ఒక సంగీత సభలో సాహిత్య సభలా ఉండదు. వారు చేసేటువంటి సభల్లో, వారు నిర్వహించేటువంటి సభల్లో వారు సంస్కృత అకాడమీకి అధ్యక్షులుగా, పూర్వాధ్యక్షులుగా వారు ఎంతో గొప్పగా ఆ సంస్కృత అకాడమీని సుసంపన్నం చేశారు. అటువంటి మహానుభావులు వారు. వారు మాట్లాడితే, వారు పలికితే సంగీతం పలికినట్లే ఉంటుంది. అంత సుధాకంఠులు వారు. అటువంటి వారికి నమస్కారాలు అర్పిస్తూ ఈ సభలో నాకు మనశ్శక్తిని, నిత్యము మనశ్శక్తిని ప్రసాదిస్తూ సాహిత్యరంగంలో ఎంతగానో ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి నా శ్రీమతి రాజేశ్వరికి, మా అమ్మాయి శ్రీమతి శృతికి, మా అల్లుడు దేవరకొండ ఫణిశ్యామ్ ఒకసారి, అట్లాగే అందరికీ నమస్కారం చేస్తూ ఈ సభలో ఎంతోమంది చిన్నారులు ఉన్నారు. మా మనుమడు శ్రీరా కార్తికేయ వాడికి నా ఆశీస్సులు.
డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి గారి పురస్కారం ఏర్పాటు చేసి ఒక గొప్ప పితృయజ్ఞాన్ని నిర్వహిస్తున్నటువంటి వారి సుపుత్రులు, డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి గారి సుపుత్రులు, వారందరూ కూడా ఎంతో సంస్కారవంతులు, చాలా ఒక యజ్ఞతుల్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వాసుదేవరావు గారు, వారి తమ్ముళ్ళు, అలాగే డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి గారి కోడళ్ళు, వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా నమస్కారం చేస్తూ ఈ ఆనంద సందర్భంలో డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి గారి పరిచయం, వారికి నాకున్నటువంటి సాన్నిహిత్యం గురించి ఒక 2-3 అంశాలు చెబుతాను. వారు నా అవధానాల్లో సమస్య పృచ్ఛకులుగా 2 సార్లు కూర్చున్నారు. ఒకసారి ఏమిటంటే 2001లో మా దర్శనం సోదరులు తొగుట రాంపురం క్షేత్రంలో ఏర్పాటు చేసినటువంటి శతావధానంలో కృష్ణానంద స్వామి వారి సారు కసిరెడ్డి గారి సంచాలకత్వంలో కృష్ణానంద స్వామి వారి దివ్యాశీస్సులతో ఏర్పడినటువంటి సభ. ఇప్పుడున్నటువంటి మాధవానంద స్వామివారు సంపూర్ణంగా చేయూతనిచ్చి ఆ సభను నడిపించారు. ఆ సభలో వారు డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి గారు ఒక సమస్య ఇచ్చారు. జగతిన్ టెర్రరిజమ్మె సాధనము విశ్వశ్రేయమున్ గూర్పగన్ అని సమస్య ఇచ్చారు. వారి సంస్కారం ఏమిటంటే డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి గారి సంస్కారం, వారు దత్తపదిచ్చినా సమస్య ఇచ్చినా పూరణ నింపి పెట్టుకునేవారు. చాలా తక్కువ మంది సాహితీవేత్తల్లో ఉండేటువంటి ఒక చక్కటి సంస్కారం అది. ఆ పూరణ కూడా వినిపించారు, మళ్ళీ తర్వాత వినిపిస్తారు వారు, వినిపించేవారు సభల్లో. జగతిన్ టెర్రరిజమ్మె సాధనము విశ్వశ్రేయమున్ గూర్పగన్. ఆ వేళ నేను నింపినటువంటి ఆ పూరణ, ద్విగుణీభూత దురంత మానసముతో, ద్విగుణీభూత దురంత మానసముతో, ద్వేషాగ్నివేషాలతో, పగలున్ రాతిరియున్ కడున్ పగలతో, భస్మంబుగా దేశమున్ రగులంజేయుటలేల, శాంతి సుషమా రాజ్యం విదే కాదు పో జగతిన్ టెర్రరిజమ్మె సాధనము కాదు పో అనే దాంతో అక్కడ సమస్యకు పరిష్కారం. జగతిన్ టెర్రరిజం కాదు, విశ్వశ్రేయానికి దోహదం కాదు, కాబట్టి కాదు పో జగతిన్ టెర్రరిజమ్మె సాధనము విశ్వశ్రేయమున్ గూర్పగన్.
అని. వారు కూడా దీనికి ఇదే కాదు పో లేదు పో అన్నట్టుగానే పూరించారు, వినిపించారు. తర్వాత 1999లో సిటీ సెంట్రల్ లైబ్రరీలో అభ్యుదయ కళా వికాస్ నెల నెలా అవధానం ఏర్పాటు చేశారు. ఎంత గొప్ప పని అంటే అది. వారు దత్తాత్రేయ శర్మ గారు దానికి సంపూర్ణ బాధ్యత తీసుకొని కార్యదర్శిగా ఉండి నెల నెలా అవధానం నిర్వహించారు. ఆ అవధానాల వల్ల అవధానాలకు ఒక కిక్కొచ్చింది. అవి ఏమిటంటే చాలా గొప్పగా అందరు ఎక్కడెక్కడి ఏ ఏ ప్రాంతాల నుంచో పిలిపించాము అవధానులను. నేను కూడా అధ్యక్షుడిగా ఉన్నాను, కానీ నామమాత్రమే, వారు చేసే కృషే గొప్పది. కాబట్టి అదే పరంపరలో ఇప్పుడు అవధాన విద్యా వికాస పరిషత్తు కూడా ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరము సంపూర్ణ సమగ్రమైనటువంటి బాధ్యత వహించి ఎంతోమంది ఔత్సాహికులను అవధానులుగా తయారు చేస్తున్నారు మా దత్తాత్రేయ శర్మ. అప్పుడు అభ్యుదయ కళా వికాస్ పక్షాన ఏర్పాటు చేసినటువంటి ఒక అవధానంలో, నేను చేసిన అవధానంలో మూర్తి గారు అప్పుడు ఒక సమస్య ఇచ్చారు. రవిబింబంబు ఉదయించెనుత్తర దిశన్, రవిబింబంబు ఉదయించెనుత్తర దిశన్ రాత్రిన్ మహాశ్చర్యమై. ఇక్కడ రెండు వైరుధ్యాలున్నాయి. ఒకటి ఏంటంటే రవిబింబము ఉత్తర దిశలో సూర్యబింబం ఉదయించింది అని, రెండవది ఏంటంటే రాత్రి ఉదయించిందని. రెండు వైరుధ్యాలున్నాయి. మా బాలగంగాధరరావు సార్ కూడా ఈ నేపథ్యంలో అవధాన విద్యా వికాస పరిషత్తుకు ఎంతో చేదోడుగా వాదోడుగా ఉన్నారు వారు. బాలగంగాధరరావు సారు వారు భువన విజయంలో నరసరాజు పాత్ర వేస్తారు. అయ్యా ఒక్కసారి, చాలా హాస్యస్ఫోరకమైనటువంటి పాత్ర అది. వారు నాకు సన్మిత్రులు, వెస్ట్ కాకతీయానగర్లో ఉండేవాళ్ళం మేము. వారి సభకు రావడం కూడా చాలా ఆనందదాయకం. ఆ అభ్యుదయ కళా వికాస్ నిర్వహించినటువంటి దాంట్లో ఈ సమస్య రవిబింబం ఉదయించనుత్తర దిశన్ రాత్రిన్ మహాశ్చర్యమై, దీనికి అప్పుడు నేను పూరణ చేస్తే చాలా ఆనందించాడు మూర్తిగారు. ఎలా అంటే దీనికి నేను భారవి మహాకవిని తీసుకున్నాను. రవికి భా చేరిస్తే భారవి అవుతుంది. భారవి గొప్పతనం ఏమిటి అంటే భారవేహే అర్ధగౌరవం అని. ప్రతి కవికి ఒక విశేషం ఉంది, భారవికి అర్ధగౌరవ విశేషం ఉంది. వారి కవిత్వంలో అర్థగౌరవం ఉంటుంది. కాబట్టి అలాంటి అర్ధగౌరవాన్ని ఇక్కడ నేను తీసుకున్నాను.
ఎలా అంటే, కవితాస్ఫూర్తిని వన్నెగాంచిన సువిఖ్యాత ప్రభావర్తి, కవితాస్ఫూర్తిని వన్నెగాంచిన సువిఖ్యాత ప్రభావర్తి, సంస్తవనీయంబగు అర్ధగౌరవముతో, సంస్తవనీయంబగు నర్ధగౌరవముతో సంభావనీయమ్ముగా చవులూరించు కిరాతకార్జున కథాంచత్ కావ్యముంజెప్ప, చవులూరించు కిరాతకార్జున కథాంచత్ కావ్యముంజెప్ప, భారవి బింబంబుదయించెనుత్తర దిశన్ రాత్రిన్ మహాశ్చర్యమై. ఇందులో ఉత్తర దిశను మరి భారవిబింబమే ఎందుకు ఉదయించాడు, ఆయన ఉత్తర దిశలో ఉదయించలేదు కదా అని ఒక ప్రశ్న వస్తుంది. అయితే సంస్కృతంలో తరపు తమపు అని ప్రత్యయాలున్నాయి. ఉత్తర ఉత్తమ, ఉత్తర దిశ అంటే ఉత్కృష్టమైన లేదా శ్రేష్టమైన దిశలో ఆ భారవి ఉదయించాడు అని. భారవి దాక్షిణాత్యుడు అని అంటారు, మా విమర్శకాగ్రేసరులు ఉన్నారు ఇక్కడ, దాక్షిణాత్యుడు అని అంటారు. అయితే ఉత్తర దిశ అంటే మహాకవి ఉదయించినటువంటి దిశ శ్రేష్టమైన దిశనే అవుతుంది అది. కాబట్టి మహాకవి మామూలు వాడు కాదు కాబట్టి అలాంటి శ్రేష్టమైన దిశలో ఉదయించాడు. అయితే మూర్తిగారు ప్రశ్నించారు, డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి గారు, మరి రాత్రిని అనేదానికి ఏం చెప్తారు మీరు? భారవి రాత్రి ఉదయించాడా పొద్దున ఉదయించాడా అంటే పగలు ఉదయించాడనేటువంటి నిర్ధారణ లేదు కాబట్టి రాత్రి ఉదయించాడు అంతే. అక్కడ లాజిక్. పగలు ఉదయించాడని విమర్శకులు చెప్పలేదు కాబట్టి రాత్రి ఉదయించాడు అనుకోవచ్చు అంతే. అందువల్ల అట్లా పూరణ చేస్తే చాలా చాలా ఆనందించాడు డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి గారు. వారు ఏమిటంటే కవిత్వంలో చాలా పద్యం రాయడం ఒక గొప్పతనం కాగా అందులో సద్భావన, ఆ భావనను చక్కగా ఇమిడించడం, మళ్ళీ చక్కటి పదజాలం యొక్క కూర్పు, ఆ పద సంపద, అవన్నీ ఉన్నాయి మూర్తిగారు. అటువంటి మూర్తిగారి పురస్కారాన్ని ఈ సభలో నాకు అందించడం అనేటువంటిది చాలా చాలా నన్ను ఆనందపరుస్తున్నది. అందుకు డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి గారి పురస్కార సమితి వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా సవినయ ధన్యవాదాలను తెలియజేస్తున్నాను.
ఒక్క నిమిషంలో ముగిస్తాను నేను. సాహిత్య సౌహిత్య సభలే సరస్సులై, సాహిత్య సౌహిత్య సభలే సరస్సులై విహరించినట్టి సంవిజ్ఞ హంస మూర్తిగారు. వారు హంస. హంసలోని విశిష్టత ఏమిటి అంటే పాలను నీళ్లను వేరు చేస్తుంది. అంటే ఏమిటి? గుణాన్ని గ్రహిస్తుంది హంస. కాబట్టి అటువంటి సంవిజ్ఞ హంస, గుణాన్ని మాత్రమే గ్రహించేటువంటి హంస డిఏఎల్ఎన్ మూర్తి గారు. సదవధానములను సదమలోద్యానాల ఉల్లసిల్లిన సన్మయూరరాజు, మయూరరాజు ఆయన సాహిత్యోద్యానాల్లో విహరించినటువంటి వాడు. శ్రీభారతీ శ్రీభారతీ మంజు సింజాన రవమట్లు పద్యాల నల్లిన భవ్య సుకవి, సద్భావనముతోడ చిద్భాస జీవనంబున పావనుండైన పుణ్యమూర్తి. సద్భావనముతోడ చిద్భాస జీవనంబున పావనుండైన పుణ్యమూర్తి, సహృదయమూర్తి, పుణ్యమూర్తి, సాహితీమూర్తి, సాత్వికమూర్తి, ఇంకా ఎన్నైనా చెప్పచ్చు. అలాంటి సహృదయమూర్తి డిఏఎల్ఎన్ మూర్తి గారు. అట్టి డిఏఎల్ఎన్ మూర్తి అమృతవర్తి, కవులకెల్లను విస్ఫూర్తి, ఘన సుకీర్తి, అతని దివ్యమౌ దీవెనలట్లు తలచి ఈ పురస్కారమును నే గ్రహించుచుంటి. డిఏఎల్ఎన్ మూర్తి గారి దీవెనలుగా తలంచి మా కసిరెడ్డి గారు నా హృదయాన్ని ముందే ఆవిష్కరించారు. వారు ఏమంటే, ఈ చేస్తున్నటువంటి సాహిత్య కృషి చాలదు, ఇంకా సాహిత్య కృషి చెయ్యాలి నీవు, ఇంకా కవితా కృషి చెయ్యాలి అని ఈ పురస్కారాన్ని నాకు ఈ సమితి వారు, ఈ డిఏఎల్ఎన్ మూర్తి పురస్కార సమితి వారు నాకు అందిస్తున్నట్లుగా నేను భావిస్తున్నాను. తప్పకుండా నా బాధ్యతను నేను నిర్వర్తిస్తాను. అలాగే ధీయోగమ్మున రమ్య రమ్య కవితా దీప్తిన్ సుసారస్వతాధ్యాయంబై కమనీయ పద్యముల మందారాల పూయించి సుజ్ఞేయుండై కవిరాజుగా వెలిగే ఏ చిన్మూర్తి సత్కీర్తిని ఆ డిఏఎల్ఎన్ మూర్తి గారిని సదా డెందమ్ము నన్గొల్చెదన్.
భాయుక్తంబగు బుద్ధిగల్గి విలసత్పాండిత్యముంగల్గి సుశ్రేయోదాయకము ప్రవృత్తమును వాసిన్గల్గి జాతీయ భావాయత్తంబగు కావ్య సౌరభములన్ వఖ్వాయనన్ గుప్పే. ఆయన రెండు కవితా ఖండికలను, రెండు కావ్య ఖండికలను వెలగించారు. అవి నేను భద్రంగా దాచుకున్నాను. మూడు నా దగ్గర రెండు ఉన్నాయి. కవితా సౌరభాలు, కవితా ప్రసూనాలు. కవితామృత లహరి అనేది నా దగ్గర ఆ అమృతం లేదు, వారు అందించాల్సిందిగా కోరుతున్నాను. కవితామృత లహరి మూడు గొప్ప కావ్య ఖండికలండి అవి. ఓహ్, ధన్యవాదాలు. కాబట్టి ఇంతకాలం నేను వీటిని భద్రంగా దాచుకున్నాను, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. మూర్తిగారు, డిఏఎల్ఎన్ మూర్తి గారిలో విశేషం ఏమిటంటే, మా ఫణీంద్ర గారిలో ఉన్నట్టుగా వారు అమెరికా వెళ్ళినప్పుడు ఆ అమెరికాలోని కొన్ని ప్రాంతాలను పద్యాల్లో ఇమిడించి ఇంగ్లీష్ పదాలను, మాస్కో, అలాగే ఆ జలపాతం, ఆ జలపాతాన్ని అవి వర్ణిస్తూ ఇంగ్లీష్ పదాలు వాడారు. ఆ ఇంగ్లీష్ పదాలను పద్యాల్లో ఇమిడించడం అనేటువంటి ఒక చాతుర్యం. అలాంటి పద్య చాతుర్యం గొప్పగా కలిగిన వారు ఆయన. జాతీయ భావాయత్తంబగు కావ్య సౌరభములన్ వహ్వాయనన్ గుప్పే ఆ డిఏఎల్లను మూర్తిగారిని మూర్తిగారతని నే డెందమ్మునన్ కొల్చెదన్ డెందాన పూజించెదన్ అని ఈ పద్యాంజలిని వారికి అందిస్తూ, డిఏఎల్ మూర్తి గారికి అందిస్తూ, ఈ పురస్కారాన్ని నాకు అందించినటువంటి శుభ సందర్భంలో నా ఆనందాన్ని ప్రకటిస్తూ, నా ధన్యవాదాలను ప్రకటిస్తూ విరమిస్తున్నాను. స్వస్తి.
పురస్కారం అందుకున్నటువంటి శతావధానులు మాన్యశ్రీ జిఎం రామశర్మ గారు అద్భుతమైన పద్యాలతో డిఎల్ఎన్ మూర్తి గారిని అభినందించారు. ఇంకా వారి పద్యకృతులను ఆశీర్వదించారు. వారికి అపూర్వమైనటువంటి ఈ అవధాన శక్తి ఉంది. ఆ శతావధానం ద్వారా కానీ అష్టావధానాల ద్వారా కానీ ఇంకా మాతృభాషా వికాసానికి వారు సేవ చేయాలి అనేటటువంటిది ఆశిస్తూ వారికి అభినందనలు తెలుపుతూ, ఇప్పుడు ప్రధాన ప్రసంగం చేసినటువంటి సౌందర్య లహరి మీద, సౌందర్య లహరి సౌందర్యం మీద.